Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ టాపిక్ గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు ప్రపంచ రికార్డును అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఒక గొప్ప రికార్డును అయితే సృష్టించారని చెప్పుకోవాలి. గత నెలలో అంటే ఆగస్టు నెల 23వ తారీఖున pawan kalyan గారు దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన అయితే 13,326 గ్రామ పంచాయతీలకు ఒకేసారి గ్రామ సభలు పెట్టి ఆ గ్రామాల్లో ఎలా పరిపాలన చేయాలి, ఏమేం చేయాలి, మెయిన్గా ఉపాధి హామీ పనులే కానీ, గ్రామ పంచాయతీల అభివృద్ధి కానీ, లేకపోతే నీటిపారుదల అంటే గ్రామీణ నీటిపారుదల వ్యవస్థ కానీ, డ్రైనేజీలే కానీ, కుళాయిలే కానీ, రోడ్స్ అండ్ సీసీ రోడ్లే కానీ, ఇవన్నిటి గురించి కూడా ఒక్క రోజులోనే దాదాపుగా 13,326 పంచాయతీలకి గ్రామ సభలు అని పేరు పెట్టి గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళకు ఒక అవగాహన వచ్చేటట్టయితే ఈ పంచాయతీరాజ్ శాఖలో ఏం జరుగుతుంది ప్రతి ఒక్క విషయం గురించి కూడా ప్రజలకు వివరించి అక్కడ ఏమేం చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు అనేటట్టు మొత్తం గ్రామ సభల కింద ఒక మీటింగ్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఇన్ని 13,326 పంచాయతీలకు అయితే ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఇలాంటి ఆలోచన అయితే రాలేదు. ఇది ఒక గొప్ప రికార్డుగా వరల్డ్ రికార్డు సంస్థ ఏదైతే ఉందో దానిని గుర్తించి ఈరోజు pawan kalyan గారికి అయితే దానికి సంబంధించిన ఆ ప్రతిపాదక పత్రాన్ని ఏదైతే ఉందో, దానికి సంబంధించిన మెడల్ ఏదైతే ఉందో ఆ వరల్డ్ రికార్డ్ సంస్థ అధికారులు వాళ్ళు వచ్చి pawan kalyan గారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందులో మెయిన్ గా చూసుకుంటే pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖ అండ్ గ్రామీణ నీటిపారుదల శాఖ మీద బాగా ఫోకస్ పెట్టడం అయితే జరిగింది. ఈ రెండు మెయిన్ గా టార్గెట్ చేస్తూ pawan kalyan గారు అయితే ఈ రోజు రాజకీయాల్లో మెయిన్ గా పంచాయతీల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి అనేది బాటగా pawan kalyan గారు అయితే ఈ రోజు గ్రామ సభలు అనేది పెట్టి ఈ రోజు ప్రపంచ స్థాయిలో ఒక రికార్డును సృష్టించడం అయితే జరిగింది. ఇది చాలా గొప్ప విషయం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడికి కానీ ఇలాంటి ఆలోచన రాలేదు. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి వినూత్నమైన ఆలోచనతో ఇలాంటి గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో ఏం జరుగుతుంది, అసలు అభివృద్ధి ఎలా చేయాలి, అభివృద్ధిలో ఏం జరుగుతుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఆ నిధులు ఎలా వస్తున్నాయి, మెయిన్ గా ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు కానీ, ఉపాధి హామీ పనుల్లో ఏమేం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, కేంద్రం నుంచి ఎంత వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత వస్తున్నాయి, మెయిన్ గా చూసుకుంటే ఎక్కడెక్కడ రోడ్లు పెండింగ్ రోడ్స్ ఉన్నాయి, ఏ రోడ్లు వేయాలి, ఇప్పటి వరకు ఏ రోడ్లు వేసిరు, ఆ రోడ్లకి ఎంత ఖర్చు అయ్యింది, లేదంటే డ్రైనేజీ వ్యవస్థని ఆల్రెడీ గ్రామాల్లో ఉన్న డ్రైనేజీ వ్యవస్థని ఎలా ఉపయోగించుకోవాలి, లేకపోతే గ్రామాల్లో డ్రైనేజీ వ్యవస్థని లేని చోట ఎలా సృష్టించాలి, దానికి మెయిన్గా ఎంత ప్రతిపాదకన ఎంత అమౌంట్ అవసరం అవుద్ది, అంటే ఎంత దానికి డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పి, లేకపోతే మెయిన్గా చూసుకుంటే మనకి ఇంటింటికి కుళాయి అంటే ప్రతి ఇంటికి కూడా నీటి కుళాయిలు, మంచినీటి సదుపాయాన్ని కల్పించడం కానీ, మెయిన్గా ఇందులోనే భాగంగా ఇంకుడు గుంటలు కానీ, లేకపోతే మెయిన్ గా గ్రామాల్లో పారిశుద్ధ్యం అంటే చెత్త చెదారం గట్ట లేకుండా వాటిల్లో మెయిన్ గా టార్గెట్ చేస్తూ ఏదైతే ఇళ్ల నుంచి సేకరిస్తారో ఆ చెత్త ఏదైతే ఉందో దాన్ని ప్లాస్టిక్ చెత్త అంతా ఒకవైపు, తర్వాత మంచిదంతా ఒకవైపు, వేస్టేజ్ అంతా ఒకవైపు అనేటట్టు కేటాయించినట్టు మెయిన్ గా pawan kalyan గారి ఉద్దేశంలో ఇక్కడ చూసుకుంటే పిఠాపురంలో ఆల్రెడీ SLRM project అని చెప్పి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అంటే చెత్త సమీకరణ చేసి ఆ చెత్త నుంచి సంపద సృష్టించడం, ఇలాంటి వినూత్నమైన ఆలోచన అన్ని కూడా pawan kalyan గారు మెయిన్ గా ఈ పంచాయతీల మీద ఫోకస్ చేయడం అయితే జరిగింది. ఇది ఒక గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఇప్పుడు వరకు కూడా ఎవరు కూడా ఇలాంటి ఆలోచన గతంలో చెప్పుకోవాలంటే మెయిన్ గా చూసుకుంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు ఎవరు కూడా తెలియదు. అలాంటిది ఈరోజు pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకొని ఈరోజు దాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, అందులో చేసేది ఎలా ప్రజలకు అందుబాటులోకి వస్తుంది, అసలు మెయిన్ గా ఆయన గ్రామాల్లో ఉన్న ప్రజల్ని ఫోకస్ గా పెట్టుకుని అక్కడ అభివృద్ధి బాటగా ఇవన్నీ కూడా మెయిన్ గా టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ 5 years అంటే 2024 నుంచి 29 వరకు ఈయన పదవి కాలం అయితే ఉంది. ఈ 5 ఏళ్లలో పంచాయతీరాజ్ శాఖలో మెయిన్ గా గ్రామీణ నీటిపారుదల అభివృద్ధి అండ్ పట్టణ ఏదైతే పర్యాటక శాఖ పర్యావరణ శాఖ ఏదైతే ఉందో, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత అటవీ శాఖ ఏదైతే ఉందో, ఇవన్నిటి మీద కూడా మంచి అభివృద్ధి అనేది ఒక కొత్త విధానం అనేది ఆయన అయితే తీసుకురావడానికి అయితే రెడీగా ఉన్నారు. ఏంటంటే మామూలుగా ఏంటంటే రాజకీయ నాయకుడు ఎప్పుడు కూడా పబ్లిసిటీ పరంగా ఆలోచిస్తాడు కానీ తప్పితే గ్రౌండ్ రియాలిటీలో డెవలప్మెంట్ విషయంలో ప్రజలకి ఎంత అందుబాటులో ఉంది, ఎంతవరకు డెవలప్ చేస్తున్నారనే విషయాన్ని ఎవరు చేయరు, గుర్తించరు కూడా. కానీ pawan kalyan గారు పబ్లిసిటీని పక్కన పెట్టి మెయిన్ గా పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ గ్రామాల అభివృద్ధి బాటగా ప్రజలందరికీ మంచి చేకూరే విధంగా pawan kalyan గారు అయితే నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఇప్పుడు ప్రపంచ స్థాయి రికార్డులు ఆల్రెడీ వరల్డ్ రికార్డు సంస్థ అయితే గుర్తించడం అయితే జరిగింది. ఖచ్చితంగా pawan kalyan గారి టార్గెట్ ఏంటంటే దేశంలోనే మొట్టమొదటి పంచాయతీరాజ్ శాఖ, నెంబర్ 1 పంచాయతీరాజ్ శాఖ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ. అందులో అవార్డు తీసుకోవాలనేది ఆయన కోరిక అనేటట్టయితే ఆయన ఏదైతే పదవి బాధ్యతలు చేపట్టారో ఆ రోజు చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా రికార్డును అయితే ఖచ్చితంగా పూర్తి చేస్తారని మనకైతే అనిపిస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పంచాయతీరాజ్ శాఖలో ఎంత డెవలప్మెంట్ జరుగుద్ది అనేది అయితే మనమైతే ఖచ్చితంగా ఎదురు చూడాలి. pawan kalyan గారి మార్క్ పరిపాలన అయితే ఖచ్చితంగా చేసి చూపెడతారని మనమైతే అబ్జర్వ్ చేయొచ్చు.